Sonia గాంధీ, రాహుల్ గాంధీలను ప్రజలను నమ్మొద్దని పశ్చిమ గోదావరి జిల్లా బీజేపీ యువమోర్చా అధ్యక్షులు కలిదిండి Vinod Kumar వర్మ అన్నారు. Bhimavaram ప్రకాశం చౌక్ సెంటర్లో Sonia, రాహుల్ గాంధీల దిష్టిబొమ్మలను దగ్ధం చేశారు. 1938లో నేషనల్ హెరాల్డ్ పత్రికను స్థాపించారని, 2008 వరకు విజయవంతంగా నడిచిందన్నారు. 2010లో ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్న సమయంలో నాటి congress ప్రభుత్వం 2000 కోట్ల విలువైన పత్రిక ఆస్తులను 50 లక్షలకు కొనుగోలు చేసిందని ఆరోపించారు. దీనిపై అప్పుడే బీజేపీ నేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఫిర్యాదు చేశారని తెలిపారు.
వారపత్రిక నెహ్రూ గారు 1938లో దీన్ని స్థాపించారు. దీన్ని 70 సంవత్సరాలు దాదాపు 2008 వరకు దీన్ని కొనసాగుతుంది. 2008లో అది ఆర్థిక ఏదైతే ఫైనాన్షియల్ క్రైసిస్ రావడం వల్ల 2008లో దీన్ని మూసివేశారు. మూసివేసిన సమయానికి ఈ పత్రిక ఉన్న ఆస్తుల విలువ 2000 కోట్లు. 2010లో Rahul Gandhi, Sonia గాంధీ ఒక యంగ్ ఇండియా అనే సంస్థను ఒక దాన్ని ఏర్పాటు చేసి దాదాపు 50% వాటా వరకు వాళ్ళు అందులో ఉంచుకుని 2010లో ఏదైతే 2000 కోట్లు నేషనల్ హెరాల్డ్ సంస్థకు ఉన్న ఆస్తుల్ని దాదాపు 50 లక్షలకు మాత్రమే కొనుగోలు చేసి.